ఓకే,
ఆంధ్రప్రదేశ్లో గత 2 రోజులుగా అంగన్వాడీ కార్యకర్తలను స్ట్రైక్ చేస్తున్నారు, వాళ్ళ డిమాండ్లు తీర్చాలని. వాళ్ళలో కొంతమంది మీద ప్రభుత్వం కేసులు పెడుతుందంట. మీరు ఈ సంఘటన ఎలా చూస్తారు?
2019 నుంచి గవర్నమెంట్ ఉద్యోగస్తుల మీద ఏదో పగబట్టినట్టు ఉన్నాడు తప్ప ప్రతి నెల 1వ తారీఖు జీతాలు ఇవ్వటం అనేది మర్చిపోయి ప్రతి ఒక్కళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టంగానే సిపిఎస్ రద్దు చేస్తాను, పిఆర్సీ ఇస్తాను, జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉండి బటన్లు నొక్కుతాను అని చెప్పి రిటైర్మెంట్ వయసుని 2 సంవత్సరాలు పెంచడం తప్ప చేసింది ఏమీ లేకుండా ఇంకా ఒక 100 రోజుల్లోపు ఎలక్షన్లు ఉన్న టైంలో అంగన్వాడీ ఉద్యోగస్తులు వాళ్ళ జీతాల గురించి అడిగితే వాళ్ళ మీద కూడా తప్పుడు కేసులు పెడతామని చెప్పి ఒక ఎమ్మెల్యే మాట్లాడుతుంటే వాళ్ళు అన్నారు, ఇంకొక 3 నెలల్లో మీ పార్టీని భూస్థాపితం చేస్తాము, ఉద్యోగస్తులు చాలా పగతో ఉన్నారు, ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ఈ పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాలి అని చెప్పి వీళ్ళైతే నిర్ణయం తీసుకున్నారు. ఒక ఉద్యోగస్తుల పరిస్థితే కాదు, రాష్ట్ర పరిస్థితి ఎంత దరిద్రంగా ఉందో చెప్పటానికి వీళ్ళ ఎమ్మెల్యేల రాజీనామాలు కానీ ఇన్ఛార్జీలను మార్చటం కానీ ఇవన్నీ కాదు, అసలు జగన్మోహన్ రెడ్డినే మార్చేస్తే కరెక్టు అనేది ప్రతి ఒక్కళ్ళ మాటగా చెప్తున్నారు.
అంటే వ్యతిరేకత ఉన్న ఎమ్మెల్యేలందరూ మారుస్తామంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి వ్యతిరేకత ఉన్నటువంటి ముఖ్యమంత్రిని ఎవరు మారుస్తారండి?
అక్కడ వ్యతిరేకత ఏమీ లేదు. అధికారంలో ఉన్నంతకాలం రెడ్లు ఇష్టం వచ్చినట్టు దోచుకున్నారు, అక్రమంగా సంపాదించారు. ఇప్పుడు నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు అని చెప్పి అంటే ఎలక్షన్ల టైంలకేమో వీళ్ళని ఇన్ఛార్జీలుగా పెడతారు. ఆల్రెడీ వీళ్ళు గెలవరు అని చెప్పి తెలిసిన తర్వాత కేవలం వీళ్ళని తీసుకురావటం జరిగింది. 175 నియోజకవర్గాల్లో ఈసారి ఏపీలో ఇక్కడ కేసీఆర్కు పట్టిన గతే జగన్మోహన్ రెడ్డికి పడుతుంది అని చెప్పి ప్రశాంత్ కిషోర్ కూడా మాట్లాడిన తర్వాత పరిస్థితులు అర్థమైపోయి ప్రతి ఒక్కరిని రాజీనామా చేయటం కానీ ఇన్ఛార్జీలు మార్చటం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. రీసెంట్గా మోపిదేవిని కూడా పంపించి వేయటం జరిగింది. అక్కడ కొంతమంది వైసీపీకి చెందిన వాళ్ళు రాజీనామా చేయటానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పి వార్తలు కూడా వస్తున్నమాట నిజమని చెప్పగలను.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, ప్రత్యక్షంగా 2,40,000 కోట్లు, పరోక్షంగా 1,70,000 కోట్లు మేము ప్రజలకు అందిస్తుంటే కావాలనే తెలుగుదేశం పార్టీ మా మీద బురద జల్లుతుందని చెప్తున్నారు ఆయన. ఆయన వ్యాఖ్యలు మీరు ఎలా చూస్తారు?
డబ్బులు ఎక్కడి?
ఎక్కడి నుంచి వచ్చాయి మీకు? రీసెంట్గా మీరు 1000 కోట్లు అప్పు తీసుకున్నారు. రాష్ట్ర అప్పు 10 లక్షల కోట్లు దాటింది. 2,35,000 ఉద్యోగాలు పెండింగ్లో ఉన్నాయి. ఉద్యోగస్తులకి జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక రీసెంట్గా వచ్చిన తుఫాను వల్ల ఎకరానికి 40-50 వేల రూపాయలు నష్టపోతే నువ్వు పొలంలో కూడా దిగకుండా పోలీసులు బారికేడ్లు పరదాలు పెట్టుకొని ఒక స్టేజీ కట్టుకొని దూరంగా నువ్వు చూస్తూ ఉంటంటే అసలు అంటే నువ్వు ప్రతిపక్షంలో ఉంటేనేమో రైతుల దగ్గరికి వెళ్తావు, అధికారంలో ఉంటేనేమో నీ ఇష్టం వచ్చినట్టు ఒక లండన్ పిచ్చోడు ఏ విధంగా అయితే చేస్తాడో ఆ విధంగా చేస్తున్నావు. ఎందుకంటే నీకు కూడా తెలిసిపోయింది. ఇంకా ఈసారి ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు మీ పులివెందుల్లోనే ఎమ్మెల్సీ ఓట్లు tdp గెలిచిన తర్వాత నీకు కూడా ఈసారి అక్కడ గెలుపు లేదు. ఇప్పుడు tdp కూడా పులివెందుల అంటుంది why not 175 అని. బీటెక్ రవి గురించి అన్నీ తెలిసి గెలుస్తాడు అని తెలిసి అతని మీద అక్రమ కేసులు పెట్టడం అనేది జరిగింది. ఇతను 2,50,000 కోట తీసుకొని వస్తాను ఉన్నాయి అంటే ఎక్కడి నుంచి వస్తాయి? అప్పులు ప్రతి దానికి కూడా జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంటే నీకు ఎక్కడి నుంచి వచ్చిన కంపెనీలు లేకుండా కల్తీ మద్యం ద్వారా మనుషుల్ని చంపేస్తా, గంజాయి పంటలు వేసి అక్రమంగా కేసులు పెట్టం కానీ ముక్కోడి పని అయిపోయింది, ఇంకా తిక్కోడు ఒక్కటే బ్యాలెన్స్ ఉంది అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాట్లాడుకుంటున్న మాట వాస్తవం అని చెప్పగలం.
టైమ్స్ now చేసిన సర్వేలో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 25 ఎంపీ సీట్లకు 24 ఎంపీ సీట్లు గెలుస్తుందని చెప్పేసి ఆ సర్వే చెప్తా ఉంది.
ఒక ఎంపీ గురించి, ఎంపీ స్థానాల గురించే చెప్పిందా లేకపోతే ఎమ్మెల్యేల గురించి కూడా చెప్పిందా?
ఓన్లీ ఎంపీ స్థానాల గురించి 25కి 24 ఎంపీ స్థానాలు ఖచ్చితంగా గెలుస్తుంది. అందులో ఒకటి తెలుగుదేశం పార్టీ గెలవచ్చు, లేకుంటే అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవచ్చు అని చెప్తా ఉంది ఆ సర్వే.
ఏది నిన్న గోరంట్ల మాధవ్ మాట్లాడిన ఇంగ్లీష్ చూసి 25కి 24 ఎంపీ స్థానాలు వస్తాయని చెప్పి వాళ్ళు చెప్పుంటారు.
Times now.
ఇంకా అవన్నీ మీరు నమ్మితే ఇంకా నిన్న గోరంట్ల మాధవ్ ఇంగ్లీష్ మాట్లాడినట్టే ఉంటుంది.
Thank you.
ఇవన్నీ వాస్తవాలు కాదు.